క్రిస్మస్, నూతన సంవత్సర, సంక్రాంతి పర్వదినాలను పురస్కరించుకుని ఖమ్మం వెలాసిటీ జూనియర్ కాలేజ్ సెక్రటరి and కరస్పాండెంట్ మల్లోజు రవి శుభాకాంక్షలు తెలిపారు. విద్యార్థులకు, తల్లిదండ్రులకు, ప్రజలకు, అధ్యాపక బృందానికి, సిబ్బందికి ఆయన జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీ ద్వారా శుభాకాంక్షలు ప్రకటించారు. విద్యార్థుల బంగారు భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని యాజమాన్యమే అధ్యాపకులుగా వ్యవహరిస్తూ చక్కటి ప్రణాళికతో ముందుకు పోతున్నామన్నారు. ఇంటర్, అన్ని రకాల పోటీ పరీక్షల్లో శిక్షణలో ముప్పై రెండేళ్ల అనుభవం గల ప్రముఖ ఫిజిక్స్ అధ్యాపకులు మహమ్మద్ యాకుబ్ పర్యవేక్షణలో అత్యుత్తమ ర్యాంకుల సాధన లక్ష్యంగా పనిచేస్తున్నామని రవి ప్రకటించారు. దానికి నిదర్శనమే రెండు వేల ఇరవై నాలుగు ఇంటర్ జేడబ్ల్యూఈ అద్భుత ఫలితాలని రవి వివరించారు. తమ వెలాసిటీ కళాశాలను ఒకసారి సందర్శించాలి అని, నచ్చిన కోర్సుల్లో తమ పిల్లల్ని చేర్పించాలి అని మల్లోజు రవి కోరారు.
One and all, this is Velocity Junior College, Khammam. My name is Ravi, <clears throat> Mallol Ravi, correspondent of Velocity Junior College. ఈ ఇప్పుడు వచ్చేటువంటి క్రిస్మస్, సంక్రాంతి, న్యూ ఇయర్కి హ్యాపీ న్యూ ఇయర్ చెప్తున్నా. మేము స్థాపించిన సంవత్సరం నుంచి స్టేట్ ర్యాంకులతో పాటు కాంపిటేటివ్లో కూడా అత్యధికమైనటువంటి ర్యాంకులు సాధించి ప్రతి ఇయర్ ఒక వంద మంది పిల్లలు హైదరాబాద్లో top ten college engineering college seat సంపాదించడానికి మేము నిరంతరం కృషి చేస్తూ ఉన్నాం. కాబట్టి తక్కువ మంది పరిమిత సంఖ్యలో విద్యార్థులతోటి అపరిమితమైన ఫలితాలు సాధించడమే మా ఏకైక లక్ష్యం. ఆ లక్ష్య సాధన కోసం నిరంతరం కష్టపడుతూ ఉన్నాం. కాబట్టి మీరు కూడా మీ పిల్లల బంగారు భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని కార్పొరేట్ జోలికి వెళ్లకుండా ఆలోచించి నిర్ణయం తీసుకొని ఒకసారి మా కళాశాలను విజిట్ చేసి మీకు నచ్చితే మా స్టాఫ్తో మాట్లాడి ఆ తర్వాత మీరు ఒక నిర్ణయం తీసుకొని మీరు ఎక్కడ చేరినా మాకు అభ్యంతరం లేదు. కానీ తక్కువ మంది పిల్లగాళ్ళు ఇంటిని మరిపించేటువంటి హాస్టల్ సదుపాయాలతోటి చాలా చక్కటి వాతావరణంలో విశాలమైనటువంటి భవనాల్లో కళాశాల నడవటం జరుగుతుంది. కాబట్టి మీరందరూ మరొకసారి ఆలోచించి మీ పిల్లల్ని మా దగ్గర అడ్మిషన్ చేసుకోవటానికి కావాల్సినటువంటి సౌకర్యాలన్నింటినీ కూడా దగ్గర నుండి చూసి అడ్మిషన్ చేయాల్సిన కోరుతా ఉన్నాం. మరొకసారి మీ అందరికీ happy new year and happy Pongal.